తాజాగా మచిలీపట్నంలో జరిగిన దాడి ఏదైతే ఉందో, Janasena కార్యకర్తలు వైసీపీ నాయకుల మీద దాడి చేశారు అనేది, కూటమి నేతలు పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని దాడులకు పాల్పడడం దారుణం అంటూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. కూటమి నాయకులు చేయకూడని తప్పులు చేస్తున్నారు, ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తే దాడులు బెదిరింపులతో భయోత్పాతం సృష్టిస్తున్నారు అంటూ Jagan ఆగ్రహం వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా తాళ్లపాలెంలోని జనసేనకు సంబంధించిన కొంతమంది దాడికి గురైన పార్టీ నాయకర్తలు కార్యకర్తలు గిరిధర్ అంటే అలాగే సతీష్లతో తాజాగా జగన్మోహన్ రెడ్డి ఫోన్లో మాట్లాడారు. వాళ్ళని పరామర్శించారు, వాళ్ళకి భరోసా కల్పించారు, మేము ఉన్నాం అనేది. షరా మామూలుగా అందరితో చెప్పినట్టే మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని విడిచిపెట్టద్దు, ఎవరు ధైర్యం కోల్పోవద్దు అంటూ సూచించారు. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలి అని చెప్పి పార్టీ నాయకులను కూడా ఆదేశించారు. తమపై గోండాలు ఎలా దాడి చేశారనేది గిరిధర్, సతీష్ ఇద్దరు వైఎస్ Jagan వివరించారు. తనను కులం పేరుతో దూషించారని, దుకాణాన్ని కూడా ధ్వంసం చేశారని సతీష్ తెలిపారు. ఈ తరహా దాడులు, దౌర్జన్యాలు, అక్రమ కేసులతో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలను దారుణంగా ఇబ్బంది పెడుతున్నారని, అధికారాన్ని అడ్డుపెట్టుకుని కూటమి నాయకులు చేస్తున్న దౌర్జన్యాల్ని బలంగా తిప్పి కొడదామంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ధైర్యం చెప్పారు. అనైతిక కార్యక్రమాలన్నింటినీ ప్రజలు గమనిస్తున్నారని, భవిష్యత్తులో వారు కూటమి పార్టీలకు తగిన బుద్ధి చెప్తారని కూడా అన్నారు. ఏది ఏమైనా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ ధైర్యంగా ఉండాలని, పార్టీ అందరికీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. చేయకూడని తప్పులు చేస్తున్న వారికి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగానే గుణపాఠం చెప్దాము అని అన్నారట. మొత్తానికి వాళ్ళని పరామర్శించారు. కాస్తంత Jagan నుంచి పరామర్శ అంటే వాళ్ళకి కాస్తంత రిలీఫ్ ఉంటుంది, పార్టీ కూడా అండగా ఉంది అని ఒక ధైర్యం అయితే ఉంటుంది.